హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం అయ్యప్ప. ఆడపిల్లను ఇంటి మహాలక్ష్మి అంటారు. ఒక ఇంటి శ్రేయస్సు, సంపద, కుటుంబంలో శాంతి, ప్రశాంతత ఇవన్నీ ఇంట్లోని ఆడవాళ్లపైన ఆధారపడి ఉంటాయి. కానీ వాళ్లకు ఉండే కొన్ని అలవాట్లు ఇంట్లో అశాంతికి కారణమవుతాయని, దానివల్ల ఇంటికి సంపద, శ్రేయస్సు దూరం అవుతాయని ఆచార్య చాణక్యుడు అంటూ ఉన్నారు. ఓ ఆయన కూడా పురుషుడే కదా అని అనొచ్చు, కానీ ఆయన చెప్పే నిజాలు. కాబట్టి మహిళల ఏ అలవాట్లు ఇంటి శాంతిని నాశనం చేస్తాయో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. చూద్దాం ఒకసారి. ఒక ఇంటి గౌరవం, మర్యాద, ఇంట్లోని శాంతి మొత్తం ఆ ఇంటి ఇల్లాలు పైన ఆధారపడి ఉంటాయి. ఇంట్లో వంట నుంచి పిల్లలు, కుటుంబాన్ని చూసుకోవడంలో ఆమె పాత్ర ఎంతో గొప్పది. కానీ ప్రస్తుత కాలంలో ఇద్దరు ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మహిళ కూడా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఒత్తిడిలో పాపం ఇంట్లో ఎంతని పని చేయగలుగుతుంది, అది కూడా ఆలోచించాలి. ఒక మహిళను మంచి ప్రవర్తన ఆ ఇంటి శ్రేయస్సుకు ఎంతో దోహదపడుతుంది. కానీ ఆమె ప్రవర్తనలో కొన్ని అనుకోని మార్పులు ఇంటిని నాశనం చేస్తాయని చెప్తాడు ఆయన. మగవాళ్ళు చేసే అప్పులు, అనైతిక సంబంధాలు, వృధా ఖర్చు ఎలాగైతే కుటుంబ అశాంతి కారణమవుతాయో, స్త్రీలలో ఉండే ఈ అలవాట్లలో కూడా ఇంటి శాంతి, ప్రశాంతతను నాశనం చేస్తాయని చెప్తున్నాడు ఆయన. సో చాలామంది మహిళలు డబ్బులు ఖర్చు చేయాలంటే చాలా ఆలోచిస్తారు. కానీ కొందరు మాత్రం డబ్బులు ఉన్నాయి కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. తీరా అవి అయిపోయాక తలపట్టుకుంటారు. ఇలా అనవసర ఖర్చులు ధనవంతుడిని కూడా పేదవాడిలా మారుస్తాయి. అదేవిధంగా ఒక స్త్రీకి అనవసరంగా ఖర్చు చేసే అలవాటు ఉంటే ఆమె ఇంట్లో ఎప్పటికీ డబ్బు ఉండదు. దీని కారణంగా కుటుంబం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. సో లాజిక్గా కూడా ఇది కరెక్టే కదా. తరచూ ఇతరులను విమర్శించడం, పక్కవారిలో తప్పులను వెతికే అలవాటు ఉన్న స్త్రీ కుటుంబ అశాంతికి కారణమవుతుంది. చాణక్యుడు ఇది ఖచ్చితంగా చెప్తున్నారు. అలాగే ఇలాంటి అలవాట్ల కారణంగా కుటుంబంలో తరచూ విభేదాలు, వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల సంబంధాలు క్షీణిస్తాయి. అలాగే భర్త తక్కువగా సంపాదిస్తున్నాడని భార్య ఎప్పుడైతే విమర్శించడం స్టార్ట్ చేస్తుందో ఆ ఇంట్లో వివాదాలు మొదలైనట్టే అని చాణక్య చెబుతున్నారు. ఇది అంతే కదా, ఇది మామూలే, మనకు తెలిసిందే. స్త్రీ లేదా పురుషుడు అహంకారం అనేది ఎప్పుడు మంచిది కాదని ఆచార్య చాణక్యుడు చెప్తున్నాడు. ముఖ్యంగా ఒక మహిళ తన డబ్బు, అందం లేదా కుటుంబ విషయంలో ఎప్పుడూ గర్వపడకూడదని ఆయన చెప్తున్నారు. ఈ అహంకార భావన మొత్తం కుటుంబంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని అంటున్నారు ఆయన. సో అలాగే ఈ అహంకారం భార్యాభర్తల మధ్య సంబంధాన్ని కూడా నాశనం చేస్తుంది. ఈ చెడు అలవాటు వైవాహిక జీవితానికి పెను ప్రమాదం. యా తరచూ గొడవపడే స్త్రీ ఎప్పుడూ సంతోషంగా ఉండదు. అలాగే ఇతరులను సంతోషంగా ఉండనివ్వదని ఆయన చెప్తూ ఉన్నారు. అలాంటి స్త్రీ కారణంగా ఇంట్లో ఎల్లప్పుడూ అశాంతి తాండవం చేస్తుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ ప్రవేశించదు. ఆ ఇల్లు సంపన్నంగా ఉంద ఉంటుందని ఆచార్య చాణక్యుడు చెప్తున్నాడు. అయితే దీనికి మగవాళ్ళు కూడా సహకరించాలి.
సో వీళ్ళ అలవాట్లు కానీ ఇంకొకటి ఇంకొకటి సంపాదన లేకపోవడం, సతాయించడం, చెడు అలవాట్లు ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా స్త్రీ ఏం చేస్తుంది? అశాంతికి గురి కాకుండా. సో ఆమె ఫ్రస్ట్రేట్ అయినప్పుడు సో ఇవన్నీ వస్తాయి. సో పురుషుడి బాధ్యత కూడా ఉంది, ఇవి తెలుసుకోవాలి. Thank you. స్వామి శరణం.